హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు వీడియో చూడండి ఫ్రెండ్స్. అయితే నాకు చాలా నచ్చింది, మీకు ఎలా నచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పనస గింజలు అయితే తెచ్చారు మా పిల్లలు, పనస తొనలు తెచ్చారు. ఆ గింజలు అయితే ఉడకబెట్టమ్మా, నేను దాంతో ఓ రెసిపీ చేస్తుందంటే చూద్దాం ఫ్రెండ్స్. ఏం రెసిపీ చేస్తుందో మా చిన్నమ్మాయి. నేనైతే ఉడకబెట్టి 2 విజిల్స్ రానిచ్చాను. పనస గింజలు బాగా కడిగేసి కుక్కర్లో వేసి విజిల్స్ అయితే వచ్చేసాయి. 2 విజిల్స్ చాలు. ఇంకా అవన్నీ పైన అంతా ఒలిసి ఇచ్చేసాను నీట్గా. అంతవరకే నా పని అన్నమాట. ఒలిసి కీర్తికి ఇచ్చేసాను. తర్వాత ఆమె చేసి నాకు తీసుకొచ్చి ఇచ్చింది. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి. ఆల్రెడీ మీరు చేసుకుంటున్నారు తెలుసు అనుకుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా నచ్చాయి, మా ఇంట్లో అందరికీ నచ్చాయి, అందరూ తిన్నారు. ఇంకా ఏమి వేయకుండా ఉట్టి పనస గింజలతోటి అలా చేయడం అనేది సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు
చూడండి, నేనైతే అన్నీ వలిసేసాను తొక్కులు.
చెప్పనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పనస గింజలు వడలు చేస్తున్నాను. పనస గింజలు ఉన్నాయి, దాంతో ఉడకపెట్టి ఇట్లాగా బాయిల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. దాంట్లో కావాల్సినటివి ఇట్లా ఎండుమిరపకాయలు, అల్లము, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇది ఒక ట్రిప్ మిక్సీకి అట్లా తిప్పేసుకొని
మా అమ్మాయి అయితే ఎందుకోసమో ఎతుకుతుంది, అది ఏమై ఉంటుందో మీరు చెప్పండి ఫ్రెండ్స్. గెస్ చేసి, నేనైతే గెస్ చేశాను, మీరు కూడా గెస్ చేసింటే చెప్పండి.
ఇప్పుడు ఇందులోకి మనం ఉడకపెట్టుకున్న పనస గింజలను వేసేసుకొని కొద్దిగా సాల్ట్, పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ 1.5 స్పూన్ వేసాను.
దూరం ఆయిల్ ఉంది అక్కడ.
కొద్దిగా పసుపు వేసి మళ్ళా మిక్సీకి పట్టాలి.
ఫ్రెండ్స్ చూడండి,
ఇప్పుడు మనం దీంట్లోకి ఆనియన్స్ కలుపుకునేసి కొత్తిమీర ఆనియన్స్ అవంతా కలిపేసుకునేసి వడలాగా చేసేసుకోవాలన్నమాట.
చెరుగమ్మా చెరుగు.
నువ్వు చెయ్యమ్మా అయితే వచ్చి, నువ్వు చెయ్యి అయితే.
ఏంటి అమ్మ నాకు నేర్పి.
వడ
వడ
కొంచెం వాటర్ వేసుకోవాల్సి ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంట్లో పాండ్యాన్ చేస్తున్నాం.
వాటర్ పట్టుకొని రా.
ఇది
చిన్న చూడండి ఫ్రెండ్స్, కుర్చీ వేసుకుని మరీ చూస్తాను వంట ఎలా చేయాలి. ఇప్పటి నుంచి నేర్చుకుంటుంది, హెల్ప్ చేస్తుంది వాళ్ళ అమ్మకి వాటర్ పట్టుకొచ్చి. చాలరా,
ఇదమ్మా అమ్మ, ఇదో వాటర్.
ఉప్పు అయితే సరిపోయింది ఫ్రెండ్స్, చెక్ చేశాను. కొద్దిగా లైట్గా మనకు గట్టిగా ఉంది అనిపిస్తే మళ్ళీ ఆనియన్లో వాటర్ ఉంటుంది కాబట్టి.
అమ్మ నాకు దాహం వస్తుంది.
వంట చేసి అలసిపోయింది చిన్ను, అందుకే వాటర్ తాగుతుంది.
అమ్మమ్మ వడ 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 వడ. ఆ తర్వాత ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు పోసేసుకున్నాం, కలిపేసుకున్నాము, వంట చేస్తున్నాము.
ఆయిల్ ఆల్రెడీ పెట్టాను నేను, అది కాగుతా ఉంది ఆయిల్. ఆయిల్లో వేసుకోవాలి. అయితే వడ చేసుకున్నాను.
వడ బడక్ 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 అని పలుకుతాము.
హెల్త్కి మంచిది ఇది, ఆరోగ్యకరమైన ఫుడ్. ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. పనస గింజలు తినేసి పడేస్తాం కదా, అట్లా కాకుండా దాంట్లో ఉండే గింజలు కూడా మనం ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు.
శివ కాలంట. బాయ్. నోరు ఊరిపోతాను చిన్న.
ఉంది నాన్న.
అమ్మకి ఇచ్చాను పైన.
అయ్యి దాంట్లో బఠానీ కూడా ఉంది నాన్న. బఠానీ నాన్న, బఠానీ కూడా ఉంది
వావ్ సూపర్,
నాన్న. దాంట్లో బఠానీ కూడా ఉంది
ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చెప్పండి కరెక్ట్గా.
చాలా బాగుంది. కరెక్ట్గా ఉన్నాయి.
నాన్న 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 నాన్న
వీడియో కోసం వావ్ సూపర్ అని చెప్పద్దు.
అంతలే కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా చెప్తాం, లేదంటే లేదని చెప్తాం.
నాన్న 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 నాన్న
నువ్వు తిన్నానా, నువ్వు చెప్తావు కరెక్ట్గా చిన్నోడా.
టేస్ట్ చూసి అమ్మగా చెప్పు.
బాగుందమ్మా.
Thank you Chinnu, thank you Prince.
Welcome అమ్మా.
Welcome.
అమ్మ వాళ్ళకి పైన ఇచ్చాను, తింటా ఉన్నారు, బాగున్నాయి అనింది అమ్మ.
నాన్న నాన్న బఠానీ కూడా ఉంది.
బఠానీ.
ఏడుంది?
వద్దు లోపల.
బఠానీ కాదు అది.
ఏందైతే?
పప్పు.
పప్పు.
వడ తిను.
ఆ పిల్ల ఒకటి తినేసింది ఆల్రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా కీర్తి చేసింది వడలు చూడండి ఎంత బాగున్నాయో. పనస గింజలతోటి, పనస గింజలు ఉడకబెట్టి వాటితో చేసింది. నేనైతే చూడలేదు, వీడియో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. మా వారికి ఇచ్చినప్పుడు చూద్దాం ఎలా ఉన్నాయంటారు. నాకైతే భలే నచ్చాయి, భలే స్మూత్గా చాలా బాగున్నాయి. ఇప్పుడే తెచ్చి ఇచ్చింది. ఎట్టున్నాయి? సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏ పప్పులు వేయకుండా ఉట్టి పనస గింజలతోటి గారెలు సూపర్.